ఇద్దరు ఆర్టిస్ట్‌లే. డెమాన్ పవన్ కూడా ఆర్టిస్టే.
యెస్.
ఆ!
ఓకే. దానికన్నా ముందు మీరు ఇన్‌ఫ్లుయెన్సర్సా?
ఆహా!
ఇన్‌ఫ్లుయెన్సర్స్ ముందు నేను direction department.
Oh! You are director.
Yeah!
Okay.
సంక్రాంతికి వస్తున్న మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్ చేశా.
ఓకే.
దానికి ముందు ఆర్టిస్ట్, దానికి ముందు కొరియోగ్రాఫర్.
కొరియోగ్రాఫర్ కూడా. ఇన్ని టాలెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
అందుకోసమే చూస్తుంటా డాన్స్ స్టెప్స్ ఏస్తుంటారు గదా!
ఆ!
అది కూడా ఉందా కళ?
ఆ! Okay.
Okay. Super nice.
దానికి నేనే కొరియోగ్రాఫ్ చేస్తాను.
ఓకే. మీరు?
నేను ఫస్ట్ యాస్ ఏ IT ఎంప్లాయీగా నేను స్టార్ట్ చేశాను.
ఓకే.
తర్వాత కమింగ్ టు ప్యాషన్ దీన్ని ప్యారలెల్‌గా మేనేజ్ చేస్తూ చేశా.
హ్మ్.
అండ్ కంటెంట్ క్రియేట్ చేయడం అండ్ ఆల్సో అలానే యాక్టింగ్. షార్ట్ ఫిల్మ్స్‌లో నాకు ఆపర్చునిటీ వచ్చింది. అలా షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సీరీస్ అలా చేస్తూ ఇప్పుడు ఎక్కువ డాన్స్, ముగ్గురు కలిసిన తర్వాత డాన్స్ కంటెంట్ ఎక్కువ స్టార్ట్ చేసాం మేము.
ఓకే.
యాహ్!
మిమ్మల్ని ఈయన చెడిపేశాడంటారా?
లేదు. నేనే వీళ్ళని ఎక్కువ చెడిపేసా.
అవునా? <chuckles> ఏ రకంగా? <chuckles>
అంటే అన్ని రకాలుగా ప్లస్ ఇనిషియేషన్‌కి స్టార్టింగ్
అన్ని అన్ని రకాలుగా.
ఆ!
పునాది నేను.
ఓకే. ఎక్కడైనా మీరుంటారనమాట.
ఆ!
ఓకే.
బలవంతం చేసేవాడు.
అచ్చా!
రీల్స్ చేయడానికి.
రీల్స్ చేయడానికి బలవంతం.
హ్మ్.
అంటే ఇయాల మీ పుషప్పే అలా వీళ్ళకు
యెస్.
ఆ!
యాహ్!
పనికొచ్చింది. రీల్స్ ఎందుకంత పిచ్చి?
పిచ్చేం కాదు. జస్ట్ ఏంటంటే ఏదో పిచ్చి కంటెంట్ చేస్తూ వెళ్ళడం కన్నా ఎంత చేసినా రీచ్ రావట్లేదు. ఎందుకు చేసి ఏంటి యూజ్? ఎంత చేస్తున్నా గ్రోత్ లేదు. అలాంటప్పుడు లైక్ యూనిక్‌గా సంథింగ్ ఒక ముగ్గురు అబ్బాయిలు కలిసి ఒక మంచి సాంగ్‌ని సెలెక్ట్ చేసుకొని, ఆ లిరిక్స్ సెపరేట్ చేసుకొని, ఒక అమ్మాయి కోసం పాడుతున్నట్టో, లేదంటే ఫీల్ అవుతూ ఈచ్ అండ్ ఎవ్రీ లిరిక్ జనాలకి కనెక్ట్ అయ్యేలాగా చేస్తే ఎలా ఉంటదన్న థాట్‌తో ఒక సాంగ్ ఫిబ్రవరి వాలంటైన్స్ డే ఈ ఇయర్ అలా తీసుకొని స్టార్ట్ చేద్దామని హంసర సాంగ్ మ్యారీ మీ అని.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక అమ్మాయిని మ్యారీ మీ అని అడుగుతున్నట్టు ముగ్గురు చేద్దామని చెప్పి ఒక థాట్‌తో స్టార్ట్ చేసాం.
అచ్చా! <chuckles> ఓకే.
అలా యూనిక్‌గా వెళ్దామని చెప్పి మంచి మంచి సాంగ్స్ సెలెక్ట్ చేసుకొని ఆ సాంగ్స్‌ని అలా మేము హైలైట్ చేసాము.
హ్మ్.
కొరియోగ్రఫీ కూడా గిరీష్ కొరియోగ్రఫీ చేస్తాడు.
వావ్! సూపర్. హ్మ్.
కొన్ని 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 స్టెప్స్, కొన్ని కొన్ని ఎక్స్‌ప్రెషన్స్ అలా కొన్ని నేను, కొన్ని పవన్ అలా ముగ్గురు కలిపి వీడియోనైతే ఫినిష్ చేస్తాం.
హ్మ్.
ఒక 3 to 4 hours స్పాన్‌లో.
3-4 అవర్స్.
ఆ!
కానీ లొకేషన్స్ కూడా మీరు చాలా బాగా తీసుకుంటారు.
అది సింపుల్ కాదు. ఆ! లొకేషన్స్ కూడా.
మొత్తం ఇటే కవర్ చేసేస్తారు గదా!
ఆ! అవును.
హైటెక్ City అంతా
Hitech city.
ఆ ప్లేస్‌ని మేము ఇంకా హైలైట్ చేసాము చెప్పాలంటే.
మనదే. ఆ! అందరికి తెలిసినాయి ప్లేసెస్ ఇది
ఆ!
ఆ!
ఎక్కడో అన్నట్టు గాకుండా.
చెన్నై వాళ్ళు, బెంగుళూరు వాళ్ళు ఇంత బావుంటది హైదరాబాదు.
హ్మ్.
మనం IT కూడా ఇక్కడే చేసుకుంటే బెటర్ కదా! వస్తుంది.
అబ్బా! సూపర్.
అంటే మేము చేసిన తర్వాత మోస్ట్ ఆఫ్ the influencers అక్కడికొచ్చి రీల్స్ చేసుకుంటున్నారు.
ఆ! ఆ! ఇప్పుడు క్రౌడ్ ఫుల్‌గా ఉంది. మాకు ప్లేస్ లేదు.
ఇప్పుడు మాకు ప్లేస్ లేదు.
వాళ్ళు చేసుకుంటున్నారు.
మేము చేసుకుంటుంటే పక్కన వాళ్ళు చేసుకుంటున్నారు.
ఎలా మేనేజ్ చేస్తారు? ఒక్కొక్కటి కంటిన్యూ అయితుంటది. మనమేమో ఎక్స్‌పెక్టేషన్‌తో ఒక లొకేషన్ సెలెక్ట్ చేసుకుంటాం.
ఆ! ఆ!
ఆ టైమ్‌లో వేరే వాళ్ళుంటారు. అప్పుడెలా?
వేరే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇటువైపు షార్ట్ పెడతారు.
అవును.
ఓకే.
మేము ఇటువైపు చేసుకుంటాం.
అచ్చా!
బ్రో చేసుకోండి.
ఆ!
మీరు చేసుకున్న తర్వాత మేము చేసుకుంటాం అని చెప్పుకున్నా.
ఆ! చేసుకుంటాం.
అబ్బా!
అంతే.
ఏం డిమాండ్ తీసుకొచ్చారు. లాస్ట్‌కి మీరే <laughs> వెయిట్
<laughs>
వెయిట్
చేయాల్సొస్తుంది.
ఆ!
చేస్తున్నాం.
ఓకే. కానీ ఫినిషింగ్ గాని రీల్స్ చాలా బాగుంటాయి. అంటే మీరు టేకింగ్ గాని ఒకరేమో ఓన్లీ కెమెరా ఫిక్స్ చేసేసి స్టెప్స్ చేస్తుంటారు. బట్ మీరు వేరియేషన్స్ చూపెడుతుంటారు రీల్స్‌లో. అది చాలా బాగా నచ్చింది.
ఆ! అంటే సినిమాటిక్‌లో తీసుకుంటే బావుంటదని చెప్పి షార్ట్స్.
అవును.
దానికి కారణం మా ఫ్రెండ్ స్వామి.
స్వామి గారు.
తను
స్వామి.
ఓకే.
తీస్తాడు.
అచ్చచ్చ!
ఇంట్రెస్టింగ్‌గా పేషెన్స్‌తో ఓపికగా తీస్తాడు.
ఏం ఎక్స్పెక్ట్ చేయడు, ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చి
I మీన్
హ్మ్.
తీస్తాడు
ఫ్రెండ్షిప్ అంతే.
అంతే.
ఓకే.
మా ఫ్రెండ్షిప్ కోసం మీరు చెయ్యండి బాగా నేను తీస్తా అని చెప్పి ఆఫీస్ ఉన్నా సరే ఆఫీస్ టైమింగ్స్‌లో మేనేజ్
ఓహ్!
చెప్పకరా దొరికిపోతాడు రా.
చేసుకొని వచ్చి తీస్తాడు. ఏం కాదు.
<laughs> ఓకే.
ల్యాప్టాప్ ఇలా ఉంటుంది, మేము ప్రాక్టీస్
ఆహా!
ల్యాప్టాప్ వర్క్
చేస్తుంటాం,
అచ్చ!
చేస్తూ
అయిపోయిందా పక్కన పెట్టి మా
ఓకే. ఓకే.
ఆ!
కానీ
అలా చేస్తాం.
ఎఫర్ట్స్
అలాంటి వాళ్ళు చాలా తక్కువ. మన దగ్గర టాలెంట్ ఉన్నా కూడా బయటికి తీయాలంటే కెమెరా కంపల్సరీ మంచిగుండాలి అవుట్‌పుట్ కోసం.
చాలా పేషెన్స్ ఉండాలి కదా,
100%.
అవును.
మేము ఒక్కొక్కటి 20 టేక్స్ కొన్ని అవుతుంటాయి, సింక్ రావాలి కదా
యాహ్! యాహ్!
కంపల్సరీ సింక్ రావాలి.
మాది.
యెస్. ఓకే. ఓవరాల్‌గా మీ బ్యాచ్ నుంచెల్లి డీమాన్ పవన్ అనే అబ్బాయి మీ ఫ్రెండ్ బిగ్ బాస్ 9కెళ్ళడం జరిగింది. ఆషామాషిగా ఎళ్ళలే పాపం. అగ్ని పరీక్షలో ఎన్నో స్టేజెస్ దాటుకుంటా, ఎన్నో రౌండ్స్ దాటుకుంటా అగ్ని పరీక్షలు కూడా మంచి ఓటింగ్‌తోని ఉండి బిగ్ బాస్ 9కెళ్ళడం జరిగింది.
అవును.
అగ్ని పరీక్షలో ఎళ్ళినప్పుడు ఏమనుకున్నారు అసలు? బిగ్ బాస్‌కి ట్రై చేసేటప్పుడు చెప్పాడా? బిగ్ బాస్‌కెళ్ళాలి అది అని?
యాహ్!
లేదు లేదు, వాడు
ఆ!
ఆశ్చర్యం అది.
జస్ట్ లింక్ పంపించాడు, అప్లై చేయరా నువ్వు పక్కా వెళ్తావు అప్లై చేయను, అలాగే జగదీష్ కూడా పంపించాడు.
ఆ! ఓకే. హ్మ్.
చెయ్యండి, అప్లై చేయండి అన్నాడు.
ఏం మీరు వెళ్ళండి రా, మీరు వెళ్ళండి. కానీ వాడు అప్లై చేసి వెళ్తున్నాను ట్రై చేస్తున్నాను ఏం
అంటే అరే లేదు ఫస్ట్
ఏం చెప్పలే.
చెప్పలేదు.
<laughs>
అప్లై చేయండిరా అనేసన్నాడు.
ఆ!
అరే లేదురా నాకిప్పుడు అవ్వదు నువ్వు చెయ్యంటే, ఆడేమన్నాడు, అరే లేదు నాకు చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి బయట, ఇంట్లో అన్నీ ఉన్నాయి.
ఓహ్!
సిరీస్ అన్నీ ఉన్నాయి
నేను
ఆ!
అన్నీ అవ్వదు సరే నేను ముందు ఫిక్స్ అయ్యా, ఒక
చేయలేను. నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తాను. మీరు ట్రై చేయండి అనేసన్నాడు.
ఆ!
ఓ
సీజన్ 10కి వెళ్దాం అని మైండ్లో ఉంది.
ఓకే. హ్మ్.
ఇంకా ఫేమ్ తెచ్చుకోలేదు, ఇంకా కొంచెం గ్రోత్ అవ్వాలి అని ఫిక్స్ అయ్యా.
అవును. ఓకే.
మనోడు కాల్ చేసి ఒకరోజు కాల్ చేసి, అరే పవను బిగ్ బాస్కి వెళ్తున్నాడు రా అన్నపూర్ణ స్టూడియోలో, కొంచెం నాకు వచ్చింది ఇన్ఫర్మేషన్ అంటే.
నాకు తెలిసింది.
అవునా
<chuckles> ఫోను చేసి చెప్పాను
ఆ!
చెప్పాడు.
వెంటనే.
ఓకే.
మరి అది చెప్పాలి కదరా అన్న.
మేమిద్దరం నవ్వుకున్నాం. అరే! ఆడు మనకు చెప్పలేదురా అప్లై చేస్తున్నట్టు అనేసి.
వీడు ఆగుతాడు, నా అడగను.
హ్మ్.
పవన్తో నాకు కొంచెం ఇంకెక్కువ ర్యాప్ ఉంది.
ఓకే.
నేను వెళ్ళి అడిగా, ప్రతిరోజు స్టూడియోకి వెళ్ళి నా రూమ్కే వస్తాడు వాడు, ఇక్కడ నుంచి వెళ్తాడు.
హ్మ్. అచ్చచ్చ! ఓకే.
ఒకవేళ అయిపోతే నేను ఇక్కడ ఫుడ్ కోసం ఇక్కడికి వచ్చేస్తాను నా దగ్గర.
హుహు.
అడిగా, నువ్వేంట్రా బాబు ఇయర్ తర్వాత మనం ఇంకా ఫేమస్ అయిపోతే తిరుగుతావంటే ఆడు స్మైల్ ఇస్తున్నాడు వాడు అలా, ఏమైనా తెలిసిందా ఏంటి అని.
ఆహా! <laughs> ఆ! అదే. అదే. అదే.
నేను బిగ్ బాస్కి వెళ్తే బాగుంటుంది రా నన్ను.
హ్మ్.
ఇంకా స్మైల్ పెరిగింది అది.
ఓహ్! <laughs> ఆహా!
ఓకే చెప్పేశాడు, అలా ట్రై చేశాను రా, మరి చెప్పాలి కదరా అంటే, అవుతుందా అవుతుందో తెలియదు కదా, ఇంకా కొంచెం ప్రొఫైల్ సెలెక్ట్ చేస్తారు కదా, 100 ఎన్నో ఉంటాయంట అందులో సెలెక్ట్ ఆగాడు.
ఓకే. హ్మ్. అదే. అదే. దానికోసం మంచి డెసిషన్‌లే. మళ్ళీ చెప్పిన తర్వాత ఒకవేళ కాకుంటే ఆ ప్రెషర్ చాలా ఉంటది.
అవును.
ఏమైందిరా? ఏమైందిరా? అని.
మళ్ళీ తిరిగి అన్నాడు, ట్రై చేస్తే ఫెయిల్ అయ్యాడు అనుకో మీరు నాకు ఎక్కడ వేసుకుంటారు అని చెప్పలేదు నాకు చెప్పాడు.
ఆ! ఆ! ఆ పని నాకైతుందిప్పుడు.
<laughs> అవునా ఓకే.
<laughs> చాలా బాధుంటది. <chuckles> మనం ఎళ్ళలేదంటే మన వరకే ఉంచుకోవచ్చది మనసులో. బట్ అది ఏమైందిరా నువ్వు కనిపిస్తలేవు, ఏమైంది అని అంటేటప్పుడు చాలా బాధనిపిస్తది.
అవును.
నైస్, పవన్‌ది మంచి డెసిషనే.
అండ్ మాకు మూవీస్ వస్తాయి ఛాన్సెస్, ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఉంటాయి మనకి.
అవును. హ్మ్.
చెప్తాం, నాకు ఈ మూవీలో వచ్చిందిరా వెళ్ళిపోతాను, కానీ పిలవరు ఏం చేయరు కదా.
అదే. అదే.
అలా
తర్వాత మళ్ళీ అడుగుతారు. ఏమైందిరా ఆ మూవీలో చేస్తలేవు కనిపియలే.
ఒకళ్ళు మూవీలో చేసినా సరే చెప్పకూడదు ఎక్కడ పోతాను.
ఎడిటింగ్‌లో ఎక్కడ పోతే అని. అవును. ఇది ఎక్స్‌పీరియన్స్ చాలా మంది.
మనోడు అన్ని సినిమాలు పోయాడు మనోడు.
ఏ సినిమా అండి?
నేనే సినిమా చేశారా?
<laughs>
చెప్పురా. Family star
ఓహో!
ఒక్కటే ఫ్యామిలీ స్టార్. నేను అందరికీ చెప్పలేదు అది రిలీజ్ అయ్యే వరకు.
చేశారు. హ్మ్.
విజయ్ సార్తో స్టెప్ కూడా వేసాడు.
అచ్చా!
బంగారు కూడా పెట్టు, సారీ అది కదా.
కాదు. బంగారు కోడిపెట్ట అందులో లేదు.
అచ్చా! అచ్చా! ఓకే. ఓకే. ఇప్పుడెలా అనిపించిందండి డీమాన్ పవన్ అక్కడ వెళ్ళడం జరిగింది?
ఓ
చాలా హ్యాపీ.
హ్మ్.
యాస్ ఎ ఫ్రెండ్స్ మా నుంచి ఒకడు ఎళ్తున్నాడు అంటే సంథింగ్ అచీవ్ చేసి.
చాలా మాకు కొంచెం బయట పెరిగిందన్నమాట.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
ఆబ్వియస్‌లీ అంటే లైక్ మీ ఫ్రెండ్ ఎళ్తున్నాడు కదా! మీరెప్పుడు ఎళ్తారన్న క్వెషన్ ఒకటి.
హ్మ్.
మీ ఫ్రెండ్ గ్రేట్ మంచిగా చేసాడు. ఎళ్ళాడు ఇప్పుడు అని చెప్పి.
ఓకే. అంటే ఆయన సెలెక్ట్ అయ్యేటప్పుడు గూడా నాగార్జున గారు స్టేజ్ మీద చెప్పేటప్పుడు గూడా టెన్షన్‌గా కూర్చున్నాడు.
<chuckles> ఆ!
నన్ను పిలుస్తారా లేదా అని ఫేస్‌లో కనిపిస్తుంది.
అవును.
అవునవునవును.
అక్కడ ఆర్టిస్ట్‌గా అర్థమైపోతుంది ఆయనది. హావభావాలన్నీ తెలిసిపోతున్నాయి అక్కడ. <chuckles> టెన్షన్ రసం అంతా మొత్తం ఇలా చూపెడుతుండు.
<chuckles>
తర్వాత ఇట్లా అని డీమాన్ పవన్ అనంగానే ఖతం.
ఆ!
లేచి స్టేజ్ మీద ఏసేసారు.
మాకు 2 days నాకు నిద్ర లేదు మాకైతే.
ఆ!
ఎలా అంటే షూటింగ్ అవుతుంది, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కొన్ని కొన్ని, ఎలా అంటే వెళ్ళలేదు అని, వెళ్ళలేదు.
ఓకే. ఆ! అవును.
అండ్ యూట్యూబ్ రివ్యూస్లో కూడా ఒక్కరు కూడా మెన్షన్ చేయలేదు ఎక్కడ కూడా.
అవును.
ఒక 40 members చెప్పారు, 15 మనోడు కూడా అస్సలు కూడా ఎంక్వైరీ చేయండి రా ఏమైందిరా.
యెస్. అవును.
వాడు కాన్ఫిడెన్స్గా ఏం చెప్పాడంటే నేను వెళ్తాను, వెళ్ళడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పాడు.
హ్మ్.
వెళ్తాడు కదా అని మేము అలాగే ఉన్నాం. ముందు రోజు కేక్ కటింగ్ చేయించుకున్నాం, సెలబ్రేట్ చేసుకున్నాం, నైట్
ఓహ్! అవునవును. చూసాను వీడియోస్.
హ్మ్.
ఓకే.
అన్నీ చేసాం. ఇంకా మేము ముగ్గురం కలిపి కొంచెం
హ్మ్. ఎనర్జీ ఇచ్చారా?
ఇచ్చాం.
ఆ! బూస్ట్ అప్. ఫ్రెండ్స్ కదా! ఇవ్వాలి ఆఫర్.
అవును.
హ్మ్.
వెళ్ళాడు. అంటే మనోడు ఎలా అంటే యాక్ట్ చేయలేడు, జెన్యున్గా ఉంటాడు పర్సన్ అన్నమాట.
హ్మ్. ఓకే.
వాడికి కోపం వచ్చినప్పుడు కోపం చూపిస్తాడు, ప్రేమ వచ్చినప్పుడు ప్రేమ చూపిస్తాడు, అలా అనమాట.
హ్మ్.
ఏదైనా వచ్చినప్పుడు చూపిస్తాడు, లేకపోతే ఇలాగే కూర్చుంటాడు మనోడు.
హుహు.
ఆ!
అలా మాత్రం ఉంటుందిరా బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు యాక్టివ్గా ఉండని చెప్పాం.
ఓకే.
నటించిన రోజు మా.